Hello, good evening. ఎలా ఉన్నారు మీరందరూ? సో మార్నింగ్ పెట్టాలి, కొంచెం లేట్ అయిపోయింది వీడియో. సో అత్తయ్య వాళ్ళ ఇంట్లో నా మార్నింగ్ డ్యూటీ. ఇల్లు ఊడ్చుడు, లేచిన వెంటనే బట్టలు సర్దుడు, ఇల్లు ఊడ్చుడు, బోలు తోముడు, నేను బ్రష్ చేసుకున్న తర్వాత నా పనులు నేను చేసుకోవడం, వీళ్ళకి చాయ్ పెట్టడం, ఈ వంట వగేరా అంతా అత్తయ్యనే చేస్తారనమాట. సో పొద్దున్న లేవగానే ఇల్లు ఊడుస్తూ ఉన్నాను. ఈరోజు సండే, నేను వెళ్దాం అనుకుంటున్నాను వేములవాడకి. శేఖర్ని అడిగితే ఉండేదే 2 రోజులు కదా, నేను మమ్మీతోటి ఉంటాను అన్నారు. It's okay. And Shekhar వాళ్ళకి గుళ్ళో రష్ ఉంటే ఎక్కువ వెయిట్ చేయరనమాట. సో నా పెళ్ళయ్యాక నేను వేములవాడకి చాలా తక్కువ పోయింది. పెళ్ళి కాకముందు ఇయర్లీ నెలకి ఒకసారి, 2 నెలలకు ఒకసారి పోదుము. సో ఈ డ్రెస్ వేసుకున్నాను నేను. మా అన్నయ్యని అడిగాను, అన్నయ్య వెళ్దామా అని చెప్పేసి. కార్లో వెళ్తామన్నా శేఖర్ అత్తయ్య వాళ్ళు రానన్నారు, రష్ బాగుంటుంది కాబట్టి. సో పిల్లల్ని కూడా ఇక్కడే ఉంచమనేసరికి హ్యాపీగా మా అన్నయ్య నేను బండి మీద వేములవాడ వెళ్తున్నాం. సో ఇక్కడ ఇది ట్రెండ్స్లో తీసుకున్నాను, 599 రూపీస్ టాప్ అన్నమాట. సో దానికి ఏ చున్నీ సెట్ అవుతుందో చూస్తాను. నా గోల్డ్ చున్నీ ఉంది, బట్ అది హైదరాబాద్లో ఉండిపోయింది, నేను తెచ్చుకోలేదు మర్చిపోయి. సో ఇక్కడ ఉందనుకున్నాను, ఇక్కడ లేదు. సో వేరే డ్రెస్ చున్నీ తీసి మ్యాచ్ చేస్తూ ఉన్నాను అనమాట. సో ఫైనల్గా నా పెళ్ళి కాకముందు ఎప్పుడో వెళ్ళాం మా అన్నయ్య నేను గుడికి. నా బర్త్డేస్కి రామలింగ స్వామి గుడికి నేను ఎక్కువ పోయేదాన్ని, వారానికి ఒకసారైనా. సో కొంచెం పిచ్చి ఎక్కువ ఉండేది నాకు. సో నా బర్త్డేస్కి రామలింగ స్వామి గుడికి ఇట్లా రెగ్యులర్గానే వెళ్ళేవాళ్ళం. కానీ పెళ్ళైన తర్వాత ఫ్యామిలీతో వెళ్ళామే, అంటే ఫ్యామిలీతో మా అన్నయ్యలు, మా అత్తమ్మ, మేమందరం అట్లా కలిసి వెళ్ళాము. కానీ స్పెషల్గా మా అన్నయ్య నేను పెళ్ళి కాకముందు పోయినట్టుగా ఎప్పుడు పోలేదనమాట. So this is the best time అండి. నాకు చెవులు నొస్తాయని మా అన్నయ్య చేను దగ్గర బండి ఆపితే ఫ్రెష్గా పత్తి తెప్పుకొని చెవులో పెట్టుకుంటా ఉన్నాను అనమాట. సో చాలా చలి పెట్టిందండి ఊర్లో. ఇక్కడ సిటీలో ఊరితో పోలిస్తే చాలా తక్కువ చలి ఉన్నట్టే. ఊర్లో ఎంత అంటే అంత దారుణంగా చలి ఉంది. ఆ రోజు పొద్దంతా కూడా చలి పెట్టింది. రితుని తీసుకొస్తా అనుకున్నాను, బట్ ఈ చలి ఎక్కువ ఉండడం వల్ల అత్తయ్య శేఖర్ వద్దన్నారు. కానీ రితు జర్నీ బాగా ఎంజాయ్ చేసేవాడు. సో ఇది మిడ్ మానేర్ డ్యామ్ అన్నమాట. చాలా ఊర్లు వెళ్ళిపోయినాయి ఈ డ్యామ్లోకి. పెళ్ళి కాకముందు నెలకోసారి వేములవాడకి వెళ్ళే నేను పెళ్ళయ్యాక తేజు పుట్టెంటికలకు, ఋతు పుట్టెంటికలకు, మధ్యలో ఎప్పుడు మా అత్త మొక్కుంటే ఇలా లెక్క పెట్టి మూడే సార్లు, నా పెళ్ళై 7 ఏండ్లు అయింది, 8 ఏండ్లు అయింది, మూడే సార్లు గుడికి వెళ్ళాను అంటే మీరు నమ్ముతారా? సో కొంచెం రష్ ఎక్కువ ఉంటుందని చెప్పేసి అత్తయ్య శేఖర్ వాళ్ళు ఇంట్రెస్ట్ చూపించారు అనమాట. అదే మా ఫ్యామిలీలో ఏంటంటే దేవుడు గుళ్ళ పిచ్చి ఎక్కువ ఉంటుంది, ఎక్కువ తిరగాలని ఉంటుంది అనమాట. శేఖర్ వాళ్ళ ఫ్యామిలీ చాలా తక్కువ తిరగడం ఎక్కువ ఉండదు, తక్కువ మొక్కులు ఉంటేనే గుడికి వెళ్తారు మ్యాక్సిమం ఇట్లా పెద్ద పెద్ద గుళ్ళకు. సో మొత్తానికైతే వేములవాడ ఎంటర్ అయిపోయాం అనమాట. మాకు మరి అమ్మక్క వాళ్ళది మునుపు వాళ్ళు ఉండేది వేములవాడలోనే, వాళ్ళ కూతురు ఇక్కడ ఉంటారు, చాలామంది రిలేటివ్స్ కూడా ఉంటారు. బట్ ప్రజెంట్ నేను ఎవరింటికి పోవాలని రాలేదు, గుడికి వెళ్ళని వచ్చాను అనమాట.
వేములవాడని దక్షిణ కాశీ కూడా అంటారు. మీకు తెలుసా? సో, భలే అనిపించిందండి. చాలా రోజుల తర్వాత వచ్చేసరికి. మునుపైతే గుడికొచ్చి ఆ సత్రంలో తిని పోదుము, ఎంత బాగా అనిపించేదో. సో, గుడి చూడండి ఎంత రష్ ఉంది తెలుసా? ఇంకా నెక్స్ట్ కార్తీక సోమవారం లాస్ట్ కదా! ఇది 24th రోజున వెళ్ళింది. చాలా రష్ ఉంది. మేము వెళ్ళేసరికి 11 అయిందండి. మన సబ్స్క్రైబర్ బోల్డంతమంది కలిశారు. అంత రష్‌లో కూడా గుర్తుపట్టి మాట్లాడారనమాట. సో, వీటిని కోళ్ళాగలు అంటారనమాట. ఈ టికెట్ తీసుకొని వీటిని గుడి చుట్టూ రౌండ్ లాగా తిప్పితే మంచిది అంటారు. సో, అట్లా ఇవి కూడా మందకు మంద పోతా ఉన్నాయి. ఎంత గుడిలో ఎంతమంది జనాలు ఉంటే ఇన్ని కోళ్ళాగలు పోవాలి చెప్పండి. సో, బండి అయితే సైడ్‌కి పెట్టాము. గుడిలో వెళ్తున్నాం. సో, వేములవాడ గుడిలో ఆ రోజు దర్శనం చేయడానికి బోల్డంత అయిపోయింది. చూడండి లైన్ చూసారా? పెద్ద లైను. మనకి 300 రూపీస్‌కి దర్శనం టికెట్ ఉంటది. ఆ లైనా కొంచెం వేరే లైన్‌లో పోవాలి. ఫ్రీ టికెట్ వాళ్ళు వేరే లైన్‌లో. 200 రూపీస్‌కి ఆంబోతు ఇదే ఇవి ఉంటాయి కదా! గేదె ఆవులు. సో, వీటి దర్శనం ఉంటది. సో, అది వేరే లైన్ అనమాట. సో, మొత్తంకైతే మేము 200 రూపీసు దర్శనం దాంట్లోకి లైన్‌లోకి వచ్చాము. బట్ మేము కోళ్ళలాగా టికెట్ తీసుకోలేదు. వాళ్ళు వెళ్ళమంటే వెళ్ళామన్నమాట. సో, మొత్తానికి సూపర్బ్‌గా దర్శనం అయిపోయింది. లడ్డు తీసుకుందామంటే అక్కడ ఇంకా పెద్ద లైన్ ఉంది. ఏమి తీసుకోకుండా బయటికి వచ్చామన్నమాట. బయటికి వచ్చి ఏమంటారు, తేజుగాడు వాచు, రుతుగాడికి ఒక బండి తీసుకొని ఇంకెళ్దాం సత్రం వైపు. సో, వేములవాడకి వస్తే ఏంటో మనసు చాలా, వేములవాడ కాదండి, మీరు ఏ గుడికైనా వెళ్ళండి, చాలా ప్రశాంతంగా అనిపిస్తది మనసు. ఇవాళ అయితే ఆ లోపల తోసుకోవడాలు చూస్తే జనాలు చాలా ఎక్కువైపోయారు. తోసుకోవడాలు చూస్తే భయమేసింది, చిన్నపిల్లలు తీసుకొస్తే పరిస్థితి ఏంటా అని. సో, ఇక్కడ చాలామంది ఇంకా బాగా రష్ ఉంది కదా, లోపలికి వెళ్ళలేక బయటనే ఒత్తులు వెలిగించుకుంటా ఉన్నారనమాట. ఇలా మనం పెళ్ళయ్యాక ఫ్యామిలీ, అత్తయ్య మామయ్యలు, హస్బెండ్, పిల్లలని బిజీ అయిపోతాం. కానీ మనం ఒక ఇంటి కూతుర్లం, మనం ఒకరికి చెల్లెలం అన్న విషయం చాలా వరకు మర్చిపోతాం. మీరే చెప్పండి, పెళ్ళయి పిల్లలు పుట్టాక అసలు ఎంతవరకు మనం మన అన్నలతో టైం స్పెండ్ చేస్తున్నాం? ఇంటికి వెళ్తాం, కొంచెం రెస్ట్ తీసుకోవడం, వాళ్ళకి ఇంత చేయడము, వచ్చేయడం, ఇంతే కదా. సో ఇట్లా అవుటింగ్కి పెళ్ళి కాకముందు పానీపూరీలు తినడానికి వెళ్ళినట్టు, పెళ్ళి కాకముందు గుళ్ళకి వెళ్ళినట్టు ఉండదుగా టైం. అదేంటో ఎందుకో తెలీదు. సో మా కిరణతోటి నేను చాలానే తిరిగాను. మా కిరణ్ నేను పెళ్ళి కాకముందు అంతే, పెళ్ళి అయ్యాక తిరిగాను. కానీ నటరాయన ఎప్పుడు కారు తెచ్చా ఫ్యామిలీ అందరం తిరుగుతాం అనమాట. మేమిద్దరం ఈ మధ్య ఎప్పుడు తిరగలేదు. సో హ్యాపీగా అనిపించింది. One of the best time అండి. చాలా మెమరీస్ని కలెక్ట్ చేసుకున్నాను. సో ఇది వైశ్య సత్రం అనమాట. మేము పెళ్ళి కాకముందు కూడా మా అన్నయ్య, మా అమ్మ అందరం వస్తే గుడికి ఇక్కడ తిని వెళ్ళేవాళ్ళం. సో ఇక్కడ ఏదో వైశ్యాస్ మీటింగ్ జరుగుతూ ఉంది. ఇంట్లో ఒక ఇద్దరు సబ్స్క్రైబర్స్ కలిసి తనతో ఫోటో కూడా దిగాను. సో అక్కడ కొద్దిసేపు చూసుకొని ఫుడ్ తినడానికి వెళ్తున్నాం. ఇక్కడ పుట్నాల పొడి పెడతారు. చాలా బావుంటది. కానీ సిస్టమ్ మారిపోయింది. అప్పుడు కూర్చొని ఫుడ్ పెట్టాక ప్రార్థన చేసి తినేవాళ్ళు. ఇప్పుడు బఫే సిస్టమ్ అయిపోయింది. ఎవరిది వాళ్ళు తీసుకొని తినడమే. సో, తను మా రమక్క. తను ఇదే వైశ్య వైశ్యాస్ మీటింగ్‌కి వచ్చిందనమాట తను కూడా. సో, మొత్తానికైతే ఆ రోజు స్వీట్ తిన్నానండి. రవ్వ అసలు ఫుడ్ ఎంత బావుందో. చాలా బావుంది. కూరగాయలు కూడా బాగున్నాయండి. సో, తర్వాత ఇంకా అక్క ఇక్కడే ఉంటా అనింది. ఎందుకంటే వాళ్ళ రిలేటివ్స్ ఇక్కడ ఉన్నారు. నాకు వేరే పనుందనేసరికి నేను అన్నయ్య బయలుదేరిపోయాం. అయినా మేము వెళ్ళేది టూ వీలర్ మీద కాబట్టి ఇద్దరమే రాగలుగుతాం. సో, తర్వాత ఏంటంటే ఇక్కడ రిత్తుగాడికి బండి తీసుకున్నాం కదా! సో, ఆ బండి దాని మీద స్వీట్ కార్న్ తీసుకున్నాం. రిత్తుకి స్వీట్ కార్న్ అన్నా, కంకి అన్న స్పెషల్ ఇష్టం. ఎందుకో తెలీదు. వాడు కడుపులో ఉన్నప్పుడు నేను కూడా కంకి ఎక్కువ తిన్నాను. నాకు స్వీట్ కార్న్ ఎక్కువ నచ్చదు. బట్ కంకి ఇష్టం. సో, వాడికి స్వీట్ కార్న్ తీసుకున్నాం. ఇంకా చలి చంపుతా ఉంది. మేము ఇంటికి రావడానికి 4:30 అయిపోయింది. గుళ్ళో 11:30కి, ఇంట్లో 10:30కి స్టార్ట్ అయితే 11:30 వరకు గుళ్ళో ఉన్నాం. ఆ తర్వాత ఇంటికి రావడానికి ఇంత లేట్ అయింది. సో, రాగానే ఋతుగాడిని లేపి వాడికి బొమ్మలు ఇచ్చి మా అన్నయ్య నన్ను డ్రాప్ చేసి వెళ్ళిపోయాడు. శేఖర్ ఏంటంటే పొద్దున వెళ్ళి ఇంత లేటా అని. రంగమల్ల ఇంటికి వెళ్ళేది ఉండే, కానీ టైమే దొరకలేదు. అండ్ ఎస్పెషల్లీ వెహికల్ దొరకలేదండి. సో, కార్ కొందామని ఫిక్స్ అయిపోయామండి ఆ రోజు మేము. వెహికల్ లేదు. అన్నయ్యకి రెండు బండ్లు ఉన్నాయి. ఒక బండి రిపేర్లో ఉంది. మా బావగారి బండి లేదు. సో, మా దగ్గర బండి లేదు. అత్తయ్య ఏంటంటే పిల్లలతో పోలీస్ దొంగ పోలీస్ ఆట ఆడుతుంది. మా అత్తయ్య పోలీస్ అంట, పిల్లలు దొంగలంట. కట్టె పట్టుకొని వాళ్ళ వెనకాల తిరుగుతూ ఉందన్నమాట. మా అత్తమ్మ అసలు ఎన్ని ఆటలు ఆడుతుందో తెలుసా పిల్లలతోటి. మంచిగా అనిపిస్తుంది. వీళ్ళకి ఫుల్ టైం పాస్ తెలుసా, ఫ్రెండ్స్ అవసరం లేదు, వాళ్ళ నాన్న ఒకటి ఉంటే చాలు. సో చలి బాగా పెడుతుంది, పిల్లలకి మళ్ళీ స్వెటర్స్ వేసి ప్యాక్ చేస్తాను అనమాట. సో ఆ రోజు సండే కదా, ఇంకా నేనేం తినలేదండి. మా ఇంట్లో వీళ్ళందరికీ నాన్ వెజ్ వండేసింది అత్తమ్మ. సో చికెన్లోకి శేఖర్ పూరీలు చేయమంటేను ఇంకా పూరీలు చేయాలి. మనము ఇంట్లో ఉన్నప్పుడు డైట్ మెయింటైన్ చేయడం చాలా ఈజీ. బయటికి వెళ్ళినప్పుడు అందరూ అన్నీ తింటుంటే మనకు కూడా తినాలి అనిపిస్తుంది. సో అప్పుడు కంట్రోల్ చేసుకోవడం వెరీ టఫ్, చాలా కష్టం, కంట్రోల్ చేసుకోలేం. మనకు కూడా ఏదైనా తినాలనిపిస్తుంది. దట్ మన చేత్తో మనం తినబెట్టడం కానీ మన చేత్తో మనం చేయడం కానీ చేస్తే ఇలా పక్క నోట్లో ఒక ముద్ద పోతే బాగుండు అనిపిస్తుంది. కానీ నేను పూరి టచ్ చేయలేదు. మధ్యాహ్నం అక్కడ తిన్న ఫుడ్తో పాటు కొంచెం fruits and 2 boiled eggs తిన్నానండి. సో తర్వాత పూరీలు వాళ్ళ నాన్నమ్మ పూరీలు చేస్తూ ఉంటే రిత్తు వాళ్ళ నాన్నకి హెల్ప్ చేస్తారనమాట. సో ఇదేందో పూరి పిండి కొంచెం తేడా ఉందండి, మైదా ఎక్కువ కలిసినట్టు అనిపించింది నాకు. సో కొన్ని పొంగాయి, కొన్ని పొంగలే. ఇట్స్ తెలుసుగా మీ అందరికీ, వీడియో తీసినప్పుడే పత్తాక పూరీలు పొంగాయి. ఏమంటారు మిగిలిన చూసారా బూరల్లాగా ఎట్లా పొంగినాయో. సో మొత్తకైతే మా వాళ్ళకి ఈరోజు డిన్నర్ Puri, rice, chicken curry and మనకి ఎగ్స్, ఎగ్స్‌తో పాటు ఫ్రూట్స్ అన్నమాట. మనం 7, 6:30 లోపే తినేస్తాం. 7 కూడా కాదు. 5:30 నుంచి 6:30 లోపే నా డిన్నర్ అయిపోతది. అండ్ అలవాటైపోయింది. ఆ తర్వాత తిన్న ఫుడ్ అరగదండి. సో, పూరీలు ఇట్లా పొంగాలనుకుంటే నూనె బాగా వేడయ్యాకనే పూరీలు నూనెలో వేసేయండి. మంచిగా డీప్ ఫ్రై చేయండి. మంచిగా పొంగుతాయి. హెల్త్‌కి మంచిది కాదు. But once in a while okay. ఓకేనా? సో, అంతేనండి. చిన్న వీడియో ఇది. మా అన్నతో స్పెండ్ చేసిన టైంని మీతో షేర్ చేయాలనుకున్నాను. ఎలా అనిపించింది? మీరు మీ అన్నయ్యలతోటి మీ పెళ్ళయ్యాక ఇలా కలిసి ఎళ్లారా? గుర్తు తెచ్చుకొని ఫ్యామిలీ కాకుండా. సో, గుర్తు తెచ్చుకొని ఒకసారి నాతో షేర్ చేయండి. బా అనిపిస్తదండి. పెళ్లి కాకముందు ఉన్న రోజులు అవి వేరు. పెళ్ళయ్యాక ఉన్న రోజులు ఈ వేరు. మనమే మమ్మీలం అయిపోయినాం. పిచ్చి బిజీ నడుస్తదండి లైఫు. ఎక్కడ దేనికి టైం ఉండదు. సో, అంతే. Bye bye. Tata. Take care.